నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వీవ్స్ నారాయణ రెడ్డి గారు మీ అందరికీ పరిచయమే. అసలు ఈ మధ్యకాలంలో ఇస్తున్న చీరలు ఎక్స్క్లూజివ్ అండి, ఇంకంతే. మీరు ఒక పట్టు చీరలో స్పెషల్ కోరుకుంటే ఈ స్టోర్ని విజిట్ చేయండి. పట్టు చీరలో అందరికంటే కూడా మీ చీరే హైలైట్ అవ్వాలంటే సత్యభామ డిజైనర్ వీవ్స్ని మీరు చక్కగా విజిట్ చేయండి. పట్టు చీరలో కొంచెం యూనిక్ కలెక్షన్ కావాలి, అలాగే బార్డర్ అది మళ్ళీ మాకు ట్రెడిషనల్గానే ఉండాలని కోరుకుంటారా, ఇక్కడికి రండి. ఇంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నాను, నేను ఎక్కడ షూట్ చేసినా కూడా ఇంత కాన్ఫిడెంట్గా చెప్పాను. ఎందుకు చెప్తున్నాను అని అంటే నాకు అంత బాగా పట్టు చీరలు నచ్చాయండి. అంటే ఈ మధ్యకాలంలో పిల్లలు చాలామంది ఏంటంటే అబ్బా ఎప్పుడు చూసినా ఆ టిష్యూ పట్టు, నార్మల్ పట్టు అవే కదా, ఇంకా పట్టులో ఏముంటున్నాయి అంటే పెట్టడానికి థర్టీ ఫార్టీ ఫిఫ్టీ అలా కూడా పెడుతున్నారు. కానీ రెగ్యులర్ అయిపోయారని కొంచెం అసంతృప్తిగా ఉంటున్నారు. అటువంటి వారందరికీ కూడా సత్యభామ డిజైనర్ వీవ్స్లో పట్టు చీరలు చాలా బాగా నచ్చుతాయండి, చాలా బాగున్నాయి. ప్లస్ పట్టు చీరల మీద వీవర్స్ ధరకి ఇవ్వడం జరుగుతోంది. ఫ్లాట్ ఫిఫ్టీ అనేది ఇంకా నడుస్తోంది, అది కూడా న్యూ స్టాక్. మీరు ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
హాయ్ అండి. చాలా బాగున్నామండి.
<laughs> మీ పట్టు చీరలు నేనే చెప్పేశాను, నాకు అది బాగా నచ్చాయి.
<laughs> అవును.
<laughs>
మీకు శారీస్ నచ్చితే ఇంకా ఆగరు కదా!
ఆగవు మీ ఫుల్ స్టాప్ ఉండదు.
ఫుల్ స్టాప్ ఉండదు.
మీకు పట్టు చీరలు అసలు మామూలుగా తీసుకున్న వాళ్ళు కూడా ఏమంటున్నారు? ఇప్పుడు మన వీడియోలో కూడా పెట్టాం, మీ వీడియోలో పెడుతున్నారు, మనం చెప్తున్నట్టుగానే వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ కూడా ఉంటున్నాయా?
అవును. అసలు ఇంకా అంత మించున్నాయండి.
ఉన్నాయే కదా.
అంత నిజంగా ఎంత హ్యాపీ ఫీల్ అవుతున్నారంటే ఆహ్, చాలామంది ఇలాగే కంటిన్యూ చేయమ్మా. నువ్వింకా వృద్ధిలోకొస్తావని చెప్తున్నారు.
Thank you, thank you so much. Satyabhama designer వీవ్స్లో ఏంటంటే సత్ మనకి నారాయణ గారు ఏంటంటే ఒక మంచి కాస్ట్, అంటే ఏదో ఇచ్చేసాం, ఏదో తెచ్చేసాం, అమ్మేసాం అంటే ధనం కోసమో లేకపోతే లాభాపేక్ష లేకపోతే మార్కెట్లో ఏదో డబ్బులు సంపాదించాలని కాకుండా తనకున్న ఇష్టంతో అంటే ఒక ప్యాషన్ తోటి ఇందులోకి వచ్చారండి. ఫస్ట్లో తెలియక ఆ చీరలు ఈ చీరలు తెచ్చేసిన తర్వాత గ్రహించుకుని ఇవి కాదు మనం మార్కెట్కి ఇవ్వాల్సింది.
మీ మాటకు అడ్డం వస్తున్నానని ఏమనుకోవద్దు. ఆహ్, <clears throat> madam videos చూసి నేను నిజం చెప్పాలి అంటే జీరో నాలెడ్జ్. నా చీరలు సెలెక్ట్ చేసుకోవడం, కట్టడం తప్ప ఏ బ్యాక్‌గ్రౌండు లేదు, ఏ నాలెడ్జు లేదు. ఫస్ట్ వీడియోస్ చూసి అన్ అవును నేను కూడా ఎందుకు చేయకూడదు అని ఫస్టు దృష్టిలో పెట్టుకొని స్టార్ట్ చేశాను.
నాతో చెప్పారు, మీ వీడియో చూసే స్టార్ట్ చేస్తామంటే ఏంటి ఇంత ఇంట్రెస్ట్ ఉంటుందా అనుకున్నాను. కానీ పొరపాట్లు సరిదిద్దుకుంటూ ఫస్ట్లో తెలియదు, మనం ఫస్ట్లో వ్యాపారంలో దిగినప్పుడు చాలా వరకు కూడా మోసపోవడమే జరుగుతుంది
అవునండి. టూ ఇయర్స్ అందుకనే చిన్న స్టోరు, చిన్న చీరలు పెట్టుకొని ఎక్స్‌పీరియన్స్ వచ్చిన తర్వాత ప్యూర్‌లోకొచ్చేసాం.
పెట్టుకుని. అది అది మంచి లక్షణం అండి. ఒకేసారి దూకేసి సముద్రంలో ఈదాలంటే కష్టం. ముందు పిల్ల కాలువలో నా ఈత నేర్చు.
అవునండి.
మునిగినా భయం ఉండదు.
కొత్త వాళ్ళు ఎవరైనా చేయాలి అన్నా కూడా అంతే.
అవును, అంతే. మంచి ఆలోచన అండి, మీరు సజెషన్ చాలా బాగుంది, ఫాలో అవ్వచ్చు మీరు. ఎందుకంటే జాగ్రత్త, డబ్బు అనేది ఊరికే రాదు కదా, మనం అన్ని తీసుకొచ్చి దేమి పెడతాం. ఇది మరి మంచిగా అంటే డబ్బు మనకి నష్టపోకూడదు, కస్టమర్కి కూడా మంచిది ఇవ్వగలగాలి,
కస్టమర్‌కి ఫ్యాబ్రిక్ మంచిది ఇవ్వాలి, కాస్ట్ రీజనబుల్ ఇవ్వాలి.
ఇవ్వాలి.
అక్కడికి వెళ్తే సేఫ్ సైడ్ మనం ఒకసారి కొనగలాలి, కొనగలుగుతాము అన్నది ఉండాలి.
అవును, ఉండాలి. రెండోది ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడంటే సోషల్ మీడియాలో వచ్చేసి చాలా కన్ఫ్యూజ్ అయిపోతున్నారండి, ఎక్కడ ఏ చీర కొనాలో తెలియట్లా. అంటే ఎవరికి వారు మా దగ్గర బాగుంది మా దగ్గర బాగుంది అన్నప్పుడు ఎక్కడ. కానీ ఒకప్పుడు చూసుకుంటే ఒక టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ అంతేనండి, కరోనాకు ముందు చూసుకుంటే మనకు నచ్చిన చోట కొనుక్కుంటే అక్కడే కొనుక్కునేవాళ్ళం. పలానా షాపు అని మౌత్ పబ్లిసిటీ మాత్రమే ఉండేది చీరకి, ఇంత లేదు.
అవునండి.
కానీ ఈ రోజున సోషల్ మీడియాలో ప్రచారం మంచిది అవుతుంది, చెడు అవుతుంది. సో ఫైనల్గా తీసుకునేటప్పుడు ఏంటంటే మీరు మంచి క్వాలిటీ చూసుకుని ధర చూసుకుని కొనుక్కోండి. ఎవరైనా సరే డబ్బులు అనేవి ఊరికే రావు కాబట్టి.
అవునండి. చెడును ప వదిలేసి మంచిని మాత్రమే గ్రహిస్తే మంచిది.
అవును, అలా అనకండి, మీరు మంచి ఇస్తున్నారు, చెడు కూడా ఇచ్చే పరిస్థితులు వచ్చేస్తూ ఉంటాయి.
ఆహా! శారీస్ విషయం కాదు.
అవునండి, సోషల్ మీడియా ద్వారా ఉంటుంది.
సోషల్ మీడియా మీడియాలో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది అన్నప్పుడు దానికి చెప్తున్నాను.
చెడు వైపు వెళ్లకుండా మంచి తీసుకుని మనం మంచి మార్గంలో వెళ్తే బాగుంటుంది,
ఆ! అదే. చీరలదేముందండి, ఇవాళ చేస్తాం, రేపు చే ఓపికుంటే చేస్తాం, లేకపోతే వదిలేస్తాం.
అంతే. <laughs>
అది కాదు. ఆహ్, సొసైటీని పొల్యూట్ చేయకుండా మంచి మార్గంలో వెళ్ళాలి అని.
మంచిగా ఇప్పుడు పిల్లలు ఆడపిల్లలు జాగ్రత్తగా ఉండాలి, అబ్బాయిలు జాగ్రత్తగా ఉండాలి. సరే, మీకు చాలా క్లాస్ పీకేసాం, తిట్టుకుంటారు, సోది ఎక్కువైందని కమెంట్ పెడతారు, చీరల్లోకి వెళ్ళిపోదాం.
<chuckles> అవును. అందులో మనిద్దరినంటే ఇంకొంచెం.
అదే కదా ఫస్ట్ ఫస్ట్ సారీ ఇవాళ స్పెషల్ ఏంటంటే ప్యూర్ కంచికోర
హ్యాండ్లూమ్ మీకు తెలియంది కాదు.
హ్యాండ్లూమ్.
కంచి కూరలో మీకే ఎక్స్‌పీరియన్స్ ఉంది.
కంచి కూరలో అసలు నేను బాగా ఇష్టపడిపోయి చీర మీద పడిపోయి పడిపోయింది ఇదే.
<chuckles> హ్మ్.
ఎంత ఇష్టం అంటే ఎంత బాగుంటాయండి. విచిత్రం ఏంటంటే ఇందులో కలర్స్ బాగుంటాయి, కలర్స్ బాగా వస్తాయి.
కలర్స్ బావుంటాయి. క్లాసీగా ఉంటాయి కట్టినా గాని.
అవునండి, కట్టినా కూడా పెద్ద జ్యువెలరీ అక్కర్లేదండి. మన కంచిపట్టుకి మళ్ళీ జ్యువెలరీ వెయ్యాలి. ఒక పెద్ద కంచిపట్టు చీర కట్టామంటే ఖచ్చితంగా మనకి ఏదో పాతదో చిన్నదో పెద్దదో బంగారం వేసుకోవాలి. ఈ కంచి కూరకు వచ్చేటప్పటికి మనం చక్కగా ఇట్లా మంచి ప్యూర్ పర్ల్స్ అనో అలా వేసుకుని హైలైట్ చేయొచ్చు కదండి.
అవునండి. అవును.
చాలా ఇది కూడా కంచిపట్టులానే ఉంటుంది, కానీ కట్టుకున్నప్పుడు మాత్రం మేము చెప్పేది వెయిట్ లెస్ ఉంటుంది,
వెయిట్ లెస్ ఉంటది. లైట్ వెయిట్ ఉంటది. పట్టు ప్యూర్ సిల్క్‌కిను దీనికి లైట్ వెయిట్ ఉంటది.
లైట్ వెయిట్ ఉంటుందండి. మంచి కలర్, లైట్ ఆరెంజ్ కలర్కి అదే కదా పీచ్ కలర్.
ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండ్‌లో ఉంది.
ఆరెంజ్ కట్టలేదు కాబట్టి కొనొచ్చేమో అని అనిపిస్తోంది. చూద్దాం, కంచి కూరలో మంచి కలర్ పట్టుకోలేకపోతున్నానండి, డిసైడ్ చేసుకోలేకపోతున్నాను.
అట్లాగే అంటారండి మేడం, స్టార్టింగ్‌లో అలాగే అంటారు. ఎండ్ వరకు కన్‌ఫ్యూజన్‌లోనే ఉంటారు.
<laughs> నాకు కూడా ఇలా వేస్తేనే కొంటున్నా, మీరు నమ్మితే నమ్మండి తెలియదు.
<chuckles> అవును. అవునండి.
నేను డైరెక్ట్ మడతమే చూపిస్తే కొనలేకపోతున్నానండి. ఇవి కూడా మనం ఎంత నుంచి ఎంత అనేది ఒక్కటి మాత్రం మనం చెప్పగలిగితే బాగుంటుంది.
ఆ! నాకు కూడా అంత ఐడియా లేదండి.
అవును, మంచి బడ్జెట్లో వస్తాయి, అది మాత్రం వాస్తవం.
కానీ మంచి బడ్జెట్‌లో అయితే వస్తాయి.
మంచిగా, ఎందుకంటే కంచి కూర అనేది ఓ మాదిరి క్లాత్ వచ్చి అంటే కొంచెం నార్మల్గా ఉన్నది నేను చెప్పేస్తాను.
మంచి బడ్జెట్‌లో వస్తాయి.
థర్టీన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ ఫైవ్ ఫార్టీ కొన్ని అయితే సిక్స్టీ వరకు కూడా ఉన్నాయి.
అవునండి.
అంటే క్లాత్ని బట్టి కరెక్ట్ చెప్పాను కదా.
అవునండి.
సో అందులో మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది కాబట్టి మీకు ఇంకా బాగా తగ్గుతుంది.
అవునండి. ఆ! దానిలో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుందంటే ఇంక వాళ్ళకి అవగాహన వచ్చేసి ఉంటుంది ఇప్పుడు.
అది దాని ప్రకారం మీరు పిక్ పెట్టండి. ఇవన్నీ అయితే best hundred percent premium quality, best quality. So దాన్ని బట్టి మీరు అంచనా వేసుకొని చక్కగా మీకు నచ్చింది మీరు పిక్ పెట్టండి, చక్కగా ఆన్లైన్ ద్వారా తీసుకోండి. కంచి బార్డర్లో బిగ్ బార్డర్ వచ్చింది, బ్యూటిఫుల్ శారీ. ఇక నెక్స్ట్ కలర్ అయితే మైండ్ బ్లోయింగ్ అండి.
హ్మ్.
అంటే కంచి కూర క్లాసీ శారీస్ అంతే. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకున్నట్టుగా కట్టుకుని చీరతోటి అందం పెరిగిపోతుంది.
హ్మ్. అంతే. అవునండి.
దీనికి నగలో ఇంకొకటి స్పెషల్ అట్రాక్షన్స్ అవసరం లేదు,
చీర పెట్టుకొని మంచి ఇయర్ రింగ్స్ పెట్టుకొని చిన్న నల్ల పూసలు వేసుకున్నా చాలు దీనికి, అంతే.
చాలు. అంటే చీరే మనల్ని హైలైట్ చేస్తుందండి.
అవునండి.
పిల్లలకు కూడా చాలా బాగుంటుందమ్మా. మీరు దూరంగా ఉన్నవారు, అబ్రాడ్లో ఉన్నవారు, ఇక్కడ పిల్లలు వారు, మీరు ఒకవేళ పట్టు చీర మంచిది కొనుక్కోవాలి అని అనుకుంటే మాత్రం కంచి కూరకి వెళ్ళిపోండి, చాలా బాగుంది. కొంచెం డార్క్ కలర్ దొరికిందండి, అమ్మయ్య బాగుంది. పింక్కి మంచి లైట్ లావెండర్ కలర్ షేడ్ వచ్చింది, అద్భుతంగా ఉందండి చీర.
హ్మ్.
పెద్ద బార్డర్ వద్దనుకుంటే చిన్న బార్డర్కి వెళ్ళిపోవచ్చు.
Gap border style.
Beautiful saris అండి, అంతే. ఇంకా వర్ణించడానికి ఏం లేదు, చీరే మీకు క్లియర్గా చెప్పేస్తుంది ఎంత గొప్పగా ఉందనేది. ఇది కూడా బాగుంది. చక్కగా ఈ లైన్ అంతా దగ్గర దగ్గరగా ఓసీ లైన్స్ లాగా దగ్గరగా వచ్చింది. ఒక్కొక్క మామిడి పిండి బుట్ట సాధ్యమైనంత ఇలాగే ఉంటాయి కంచికోర శారీస్. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అండి, ప్యూర్ శారీస్.
హ్మ్. మధ్యలో మనం వీడియో పెట్టి మేడం వాళ్ళు ఎవరైనా వచ్చేటప్పటికి కలర్స్ అయిపోవచ్చండి. కన్ఫామ్‌గా ఆహ్, ఇవే ఉంటాయని లేదు. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్‌లో తెప్పిస్తాము అంతే.
అది ఒకవేళ మిస్ అయితే అడగండి ఫోటో. ఒకవేళ స్టోరీకి ఈ చీర కోసమే వస్తున్నారంటే మాత్రం ఒకసారి ఫోన్ చేసుకుని రండి, మళ్ళీ వచ్చాక లేదు అని తిట్టుకోకుండా
ఆ! వెంటనే రిలీజ్ ఆహ్, వీడియో పెట్టిన వెంటనే అయితే ఆన్‌లైన్‌లో అయితే కన్ఫామ్‌గా తీసేసుకోవచ్చు.
తీసేసుకోవచ్చు, ఉంటాయి.
ఉంటాయి ఆన్‌లైన్ వరకైతే.
అవును
స్టోర్ విజిట్ అవ్వాలి అంటే కొంచెం చెప్పలేము. అది అదొకటి.
చెప్పండి, అది ఒక్కొక్కసారి అయిపోతాయి. మిగతా కలర్స్ కూడా చూడండి ఆల్మోస్ట్.
కానీ స్టోర్ విజిట్ అవ్వండి. మాక్సిమం అయిపోకుండానే చూస్తాము.
అవును
కానీ రెస్పాన్స్ అంత బావుంది.
అవును. కానీ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ అండి. మళ్ళీ రావాలంటే మాత్రం కొంచెం టైం పడుతుంది, మీరు వెయిట్ చేయగలగాలి.
ఆ! టైం పడతది.
ఇది కూడా బాగుందండి, బేబీ పింక్కి లైట్ కలర్ వచ్చింది, బ్లూ, చాలా బాగుంది.
పౌడర్ బ్లూ కలర్ వచ్చి.
వర్క్ వెళ్తే బాగుంటుందా బ్లౌజ్? ప్లెయిన్ హాయ్ అంటారా?
లేదండి. ఇలాంటి శారీస్‌కి వర్క్‌కెళ్తే దాని వాల్యూ పడిపోతుంది.
పోతుంది కదా, <laughs> ఈ చీర వాల్యూ పోతుంది.
శారీ వాల్యూ పోతుంది. ఆ! చీర వాల్యూ పోతుంది. సింపుల్‌గా బోర్డర్ పెట్టి ఓన్లీ ప్లెయిన్‌గా కుట్టించుకోండి. ఎంత రిచ్ లుక్ ఉంటది.
అవును
ఒక చిన్న సెట్ ఏదైనా వేసుకున్నారంటే చాలు.
చాలు. ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీస్. దూరంగా ఉన్న పిల్లలకి అద్భుతం అండి. ఇంకా వాళ్ళ పండగలకు కట్టుకోవడానికి బాగుంటుంది. మీ మీ అమ్మాయిలకి ఏమైనా పట్టుకెళ్ళాలి సీమంతానికి, అబ్రాడ్ వెళ్తున్నారు అనుకుంటే ఇవి లైట్ వెయిట్లో ఉంటాయి, పట్టు ఫీల్ కూడా మిస్ కాదు,
అలాగే వెదర్‌కి కూడా బాగా సెట్ అవుతాయి.
సెట్ అవుతాయి.
స్మూత్‌గా ఉంటాయి.
అంటే ఆ వెదర్కి ఈ కలర్స్ సెట్ అవుతాయి. ఫొటోస్ తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది.
బావుంటది.
ఇది కూడా చాలా బాగుందండి. బేబీ పింక్కి మంచి మస్టర్డ్ ఎల్లో షేడ్లో వచ్చింది, అద్భుతమైన శారీ, బిగ్ బార్డర్.
Mustard yellow.
చాలా బాగున్నాయి శారీస్. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచికూర శారీస్. ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ కూడా కలర్స్, ఇంచుమించు బార్డర్లో కొంచెం కొంచెం చేంజెస్ వస్తున్నాయి కానీ మొత్తం కలర్స్. ఇది కూడా లైట్ కలర్, చాలా బాగుంది.
కలర్స్. ఇది మెహందీ వచ్చింది.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది ఎంత బాగుందో చెప్పలేను కదా, కాంబినేషన్ బాగుంది.
దీని కాంబినేషన్ బాగుంది, క్లాసీగా ఉంది.
ఇది నేను వేరే చోట చూసినప్పుడు కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉందని చెప్పి వదిలేశానండి. కానీ ఇక్కడ వీళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ అంటున్నారు కాబట్టి ఒకసారి ముందుకు వెళ్ళొచ్చు, నేను
వెళ్ళొచ్చు, మీరు ధైర్యంగా వెళ్ళొచ్చు.
అంత బాగుంది,
సత్యభామ ఉందన్న ధైర్యం ఉండాలి మీకు. అది
అద్భుతంగా ఉందండి చీర. అయితే ఒకసారి మీతో అలా తీసుకెళ్ళి మాట్లాడి ఫైనల్ చేసుకుంటానండి. ఇది కూడా అద్భుతంగా ఉంది. కంచికోరాలో మనకు వచ్చిన శారీస్ ఇవ్వండి, ఇంకా కలెక్షన్ వస్తూ ఉంటాయి. నా మనకి సత్యభామ డిజైనర్ వీవ్స్లో కంచి కోరా శారీస్ ఎక్స్క్లూజివ్గా చాలా చాలా బాగున్నాయండి. బెస్ట్ క్వాలిటీ, ధర కూడా చాలా రీజనబుల్గా వస్తుంది, అది మాత్రం నేను చెప్పగలను. ఇవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ ట్వంటీ పైనుంచే ఉంటాయి. సో దాని ప్రకారం మీరు ట్వంటీ పైనుంచి అంటే ఆల్మోస్ట్ థర్టీ, ట్వంటీ అంటే మళ్ళీ అందులో టెన్ కే వస్తుందా అంటారు సమస్య. సో మీరు ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు షోరూమ్ వారిని అడిగి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ అండి. మనకేంటంటే ట్వంటీ అబోవ్ నుంచి వస్తాయి ఆఫర్ పోగా.
ఆఫర్ పోగా అది అలా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్ కంచి పట్టులో మాకు ఇలా ఎంబ్రాయిడరీ వద్దు, మేము ఎక్కువ బరువు కట్టలేము అని అనుకునే నాలాంటి బాపు తోళకి కంచి కూరలో కూడా చేయించేశారు కదండి.
అవునండి, పెట్టెడ్ పాయింట్ వరకు బ్యూటిఫుల్.
ఇంకా అసలు ఎల్లో కొంటే ఇంట్లో తిడ అదే అంటున్నా తిడతారని ఆగాలి కానండి, లేకపోతే ఈ చీర వదిలే ప్రసక్తే లేదండి.
అసలు మీ ఫేవరెట్ అండి.
ఏమాటగా మాట చెప్పాలి, అద్భుతంగా ఉందండి చీర, అద్భుతం కదా.
అవునండి, మీకు ఇష్ట మీకే కాదండి, మామిడి పండు కలర్ కదా ఇది.
మంచి ఎల్లో, మంచి ఎల్లో, మిడిల్లో రుద్రాక్ష బుట్ట, ఇంకా మాటలు లేవండి, అంత బాగుంది చీర.
ధైర్యం చేసేయండి, ఇంకెందుకు కట్టేసేయండి. బ్లౌజ్
కట్టు చెంగు వరకు కూడా వస్తుంది కదండి,
బ్లౌజ్ అండి ఫుల్,
ఫుల్ ఇచ్చారు. అబ్బా అద్భుతంగా ఉంది శారీ, కలర్ అద్భుతం అండి.
ఇంకేం అక్కర్లేదు.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది. పాప అన్యాయం చేయడం ఎందుకు కానీ ఈ కలర్కి.
ఇన్ <laughs>
ఎల్లో తర్వాత ఇది అంటే ఎల్లో ఇష్టపడని వారికి ఇది ఎక్సలెంట్ అండి, ఇంకా మాటలు లేవు. మంచి కలర్, మరీ డార్క్ వద్దు మాకు లైట్ కావాలంటే. అలాగే ఈ ఎంబ్రాయిడరీ కూడా చాలా క్లాస్గా చేశారు, అంటే శారీకి మ్యాచింగ్గా చాలా బాగా చేశారు.
క్లాసీగా ఉంది.
నీట్గా ఉందండి శారీ, చాలా బాగుంది. బ్లౌజ్ ఎలా ఇచ్చారు దీనికి?
దీనికి కూడా ఆల్ ఓవర్ వస్తుంది మ్యామ్.
వర్క్ కంటే కూడా ఇది అద్భుతంగా ఉందండి కదా చీర.
అద్భుతంగా ఉంది. మీకు ఒకటి గమనించారా మ్యామ్, ఇది వచ్చేసి మీకు కంచి కోరాలోనే ఇది ప్యూర్ సిల్క్ పళ్ళు, ప్యూర్ సిల్క్ బ్లౌజ్.
బ్లౌజ్ కాకుండా అచ్చా
అంటే కోరా మిక్స్ కాకుండా మీకు బోర్డర్ అదే నేను ఇప్పటి వరకు నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు, ఏదో ఆలోచిస్తూ. Pure silk blouse, pure silk పళ్ళు, ప్యూర్ సిల్క్ బోర్డర్.
అచ్చా, కానీ ఫ్యాబ్రిక్ అద్భుతం అండి, మెత్తగా.
ఇప్పుడు అన్ని కంచి కోరాస్ చూపించాం కదా, అన్నిటికీ అదే కాన్సెప్ట్.
అవును, ఓకే, ప్రతి దానికి కూడానండి.
నేను మర్చిపోయాను చెప్పడం అది.
అయ్యో <laughs> ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం యంగ్ జనరేషన్ పిల్లలకి, ఇప్పుడు మా అమ్మాయి లాంటి బాపతల వాళ్ళకి
ఇప్పుడు సీ బ్లూ బాగా ట్రెండ్ ఉంది మ్యామ్.
చాలా బాగుంది ఈ శారీ కూడా. మనకి మంచి గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చి ఇందులో వెరైటీగా ఏంటంటే ఈ గ్యాప్లో ఇవ్వకుండా చక్కగా దీనిపైన మరొక బార్డర్గా ఇచ్చారు. అలాగే పట్టు కూడా అవడానికి కోరాయనే కానీ స్మూత్గా మెత్తగా ఉందండి క్లాత్.
మిడిల్లో మాత్రమే కంచికోర, ఇది వచ్చేసి మళ్ళీ ప్యూర్ రేషం, పళ్ళు రేషం, బ్లౌజ్ కూడా రేషం.
అచ్చా, పట్టుతోటి వస్తుంది, ప్యూర్ పట్టు బై పట్టు.
నేను అదే చెప్పాను, నేను దాన్నే అంత చెప్పలేదని.
అచ్చా అచ్చా, అవును, ప్యూర్ పట్టు బై పట్టు మనకి బ్లౌజ్, పళ్ళు, బార్డర్ వస్తుందండి.
ఇదిగో చూడండి మీకు ప్యూర్ రేషం, బార్డరు బార్డర్ కూడా కంచికోర, ఫ్యూజన్ టైప్ ఇది కూడా.
మిడిల్కి వచ్చేటప్పటికి కంచి కూర. చాలా బాగుంది కలర్. అవును, అద్భుతంగా ఉన్నాయండి శారీస్, చాలా చాలా బాగుంది. మీకు కావాలనుకుంటే మీరు పిక్ పెట్టండి, వాళ్ళు మీకు ధర చెప్తారు. ఏమంటే పట్టు చీరలు ఏంటంటారు, ఇలా పట్టుకొచ్చేసి మా మనసులు దోచేస్తే. ఇది చూడండి ఎంత బాగున్నాయో.
<laughs> అవునా,
ఇవన్నీ డిజిటల్ ప్రింట్ వస్తాయేమో కదా.
డిజిటల్ ప్రింట్ అండి. మిడిల్లో వచ్చేసి వీవింగ్ ప్యాటర్ను, చిన్న బుట్టి, రుద్రాక్ష బుట్టి, ఇవన్నీ డిజిటల్.
పట్టు కట్టాలి, బార్డర్ ఉండొద్దు, బరువు ఉండొద్దు, క్లాస్ ఉండాలి అని అనుకునేవారు ఈ చీరకి వెళ్ళిపోవచ్చు అండి.
అవునండి,
చాలా బాగుంది, బ్లౌజ్ కూడా ఎక్సలెంట్.
నేను ఫస్ట్ తెచ్చుకొని ఒకసారి అది బాగుంది అని కస్టమర్స్ రివ్యూ ఇచ్చిన తర్వాత నేను మళ్ళీ ఆర్డర్ పెట్టి చేయించుకున్నాను.
మళ్ళీ ఆర్డర్ పెట్టారు. నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుందండి. బ్యూటిఫుల్ Sari, రెండు వైపులా కూడా మంచి కనీ కనిపించినట్టుగా ఇచ్చారు కదా, మరి ఏదో హెవీగా కాకుండా కనీ కనిపించినట్టుగా ఇచ్చారు.
పీచ్ why. అవును, చాలా అంటే చాలా చాలామంది ఇలా సోబర్ లుక్ అడుగుతారు కదా.
చాలా బాగుంది. వితౌట్ బార్డర్ శారీస్ అండి ఇవన్నీ, ప్లెయిన్ శారీస్. మధ్యలో మనకి బుటీ వస్తుంది, దాని మీద ఇదంతా కూడా వాళ్ళు డిజైన్ చేశారు.
బ్లౌజ్ చాలా బాగుంది, ఏ కలర్కి ఆ కలరే ఇలా డిఫరెంట్గా ఉంది.
ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇంక ఇది పల్లెటూరు మామూలుగా మనకి ఫారెస్ట్ థీమ్లో చాలా అద్భుతంగా వచ్చిందండి.
అవి వర్క్లో కదా, అవి చూపించలేదు ఇందాక.
ఇది కూడా బార్డర్ వచ్చి మళ్ళీ మన కంచి కంచి బార్డర్ జంగిల్.
జంగిల్ థీమ్ లాగా తీసుకొని ఒక నేచర్ థీము.
మిడిల్కి వచ్చేటప్పటికి చక్కగా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. మళ్ళీ చీరంతా ఎప్పట్లాగా పళ్ళు, బ్లౌజ్ చాలా బాగా వచ్చింది.
పళ్ళు బ్లౌజ్ అట్లా బోర్డర్లెస్ ఉంటాయి, ఇలా బోర్డర్ స్టైలు ఉంటాయి
అలా కూడా ఉంటాయి. అంటే రెండు, అంటే ఫంక్షన్స్లో ట్రెడిషనల్ ఉంటుంది, కొంచెం స్టైలిష్గా కూడా ఉంటుంది.
రెండు.
ఇది పిచ్చివాయి ప్రింట్, అంటే గోకులంలో అమ్మాయిలు ఆ స్టైల్ ఇచ్చారండి. ఎంత బాగుందో అసలు.
ఇది both side same border ma'am.
చిన్న బార్డర్, రెండు వైపులా కూడా మనకి ఈక్వల్గా బార్డర్ ఇచ్చారు. చక్కగా పళ్ళు కూడా రిచ్గా వచ్చిందండి. అసలు పట్టు చీరలో ఇలా డిజైన్స్ ఎక్కడా లేవు. మీరు శ్రమ అక్కర్లేదు, హాయిగా నచ్చితే ఒకసారి మీరు స్టోర్ని విజిట్ చేయండి ఫస్ట్ అయితే, అంతే.
స్టోర్ విజిట్ అవ్వండి, ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వండి. మార్కెట్లో మన దగ్గర చేతిలో ఫోన్ ఉంటుంది, మోడల్స్ చెక్ చేయండి చక్కగా.
అలాగే సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టి వేరే చోట్లకు వెళ్ళి కనుక్కుని వచ్చి కూడా కొనుక్కోవచ్చు.
అది అది మాత్రం మేము ఇస్తాం హండ్రెడ్ పర్సెంట్ అట్లా.
<laughs> అవును అవును, ఎందుకంటే ఫ్యాబ్రిక్ క్వాలిటీ అలా ఉందండి, పట్టు క్వాలిటీ అలా ఉంది. ఇది కూడా చాలా బాగుంది. మంచి లైట్ పింక్ అండి, తర్వాత మంచి లెమన్ ఎల్లోలో లైట్, ఇది కూడా బాగుంది. పిచ్చివాయి వచ్చి మళ్ళీ మధ్యలో అంతా కూడా మనకి చాలా చక్కగా కలవపూల డిజైన్ అలా వచ్చింది. పెయింట్ కూడా అద్భుతంగా ఉందండి, చాలా బాగా చేశారు.
అవునండి,
లైట్ కలర్, లైట్ వద్దంటారా? పోనీ ఇలా డార్క్ వెళ్ళిపోదాం, లేకపోతే కొంచెం డార్క్ కావాలి. అబ్బే ఇంత డబ్బు పోసాం నా నేను అనుకుంటూ ఉంటాను, అబ్బే ఇంత డబ్బు పోసాం లైట్ అయితే ఎలాగా చీర అంటలేదు అనుకుంటా, అప్పుడు ఈ చీరకి వెళ్ళిపోవచ్చు. నిజమండి, సగటు ఆడవాళ్ళం కదా, అలా అంటే ఎలాగా
అదేలే, వర్త్ కనిపించకపోతే ఎదుటి వాళ్ళకి మనకు బాధ అనిపిస్తది.
బాధ వస్తుంది. ఇప్పుడు ముప్పై వేలు పెట్టి చీర కొనుక్కున్నాం అనుకోండి,
అయ్యో! వీళ్ళు గుర్తించలేదేంటి? వాళ్ళు గుర్తించలేదేంటి నా చీరని ఇంత కష్టపడి తీసుకుంటే అనిపిస్తది. అటు వెతక్కండి. నేను మాట వరుస చెప్తున్నాను.
అయ్యో అచ్చచ్చా, ఇప్పుడు కట్టుకోగానే బా ఎంత బాగుందో అని ఫంక్షన్లో అన్నారనుకోండి, ఆ ఆనందమే వేరు కదా.
<laughs> <coughs> అవును. <chuckles>
మన చీరంగా ఎవడో చూడకపోతే ఎంత బాధ వస్తుందో చెప్పాలి.
ఆ! ఇంత కష్టపడి రెడీ అయ్యి, ఇంత కష్టపడి బ్లౌజ్ చేయించుకొని అయ్యయ్యో! అనిపిస్తది.
అందుకేనండి ఆడవాళ్ళు అల్ప సంతోషులు, ఇద్దరం ఒకసారి అన్నాం.
అల్ప సంతోషులం. అయ్యయ్యో!
ఏమి కాదు, మేము మనం వేసుకున్న నగో లేకపోతే మనం రెడీ అవ్వడమో మన చీరను మెచ్చుకుంటే ఇంకా ఆ వేళ అసలు ఆ భోజనం నడకే మారిపోతుంది మంది అక్కడ.
ని నిజం అండి.
ఆ ఫంక్షన్లో నడక స్టైల్ మారిపోతుంది.
<laughs>
అబ్బా నీ చీర ఎంత బాగుందో అంటే చాలు కదా, ఆ కాన్ఫిడెన్స్ లెవెలే వేరు.
అవును. అవును.
ఫంక్షన్కి వెళ్తే అబ్బే ఈ చీర కట్టావేంటి, అంత లేదు ఈ చీర, అంత కాస్ట్ కనబట్టలేదు అన్నారు అనుకోండి, అయిపోయాయి ఇంకా
<laughs> అవును. మనసంతా కెలికేసినట్లు అయిపోయి
అయిపోయి మొహం కూడా అప్పటిదాకా బోల్ డబ్బెడి చేయించుకున్న మేకప్ కూడా డల్ అయిపోతుందండి. ఇన్ని బాధలు ఉంటాయి. అంచేత నేనైతే కొంచెం డబ్బులు పోసినప్పుడు డార్క్ కలర్ అనుకుంటా, కొంతమంది లైట్ కలర్స్ అనుకుంటారు.
బాందిని సీఎం, బాందిని సీఎం. <chuckles>
అలా ఎవరికి నచ్చింది వారు తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. కంచి కూరలు అయితే అంతేనండి, ఇంకా మాటలు లేవు, చాలా బాగున్నాయి. కంచి కూర ఎంత ఉంటుంది, క్వాలిటీ పెరిగే కొద్ది అంటే మనకి థర్టీ నుంచి ఫిఫ్టీన్ అలా ఉంటుంది, కానీ కొంచెం కూర మిక్స్ అవుతూ ఉంటుంది, మనకి తెలిసిపోతుంది. ఇంకా సాఫ్ట్ కావాలి, ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలంటే ట్వంటీ ఫైవ్ నుంచి ఫార్టీ సిక్స్టీ వరకు కూడా ఉంటాయండి. సో అది రొట్టె కొద్ది ఏదో అంటారు కదా, పిండి కొద్ది రొట్టె అన్నట్టు మీరు మీ బడ్జెట్ ప్రకారం మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
పిండి కొద్ది రేటు.
ఇక నెక్స్ట్ సత్యభామ డిజైనర్ వీవ్స్ నుంచి ఎక్స్క్లూజివ్గా బాందని కంచిపట్టు కదా, మిడిల్లో పట్టు మీదే బాందని వేశారు.
బాందిని కంచిపట్టు. ఆ!
ఇది
ప్యూరు కాంజీవరం సిల్క్ మీదే, ప్యూర్ సిల్క్ మీద ప్యూరు బాందిని, హ్యాండ్ బాందిని.
ఈ బార్డర్ అసలు ఎంత క్వాలిటీ ఉందండి, తెలిసిపోతుంది కదా.
ఇంకా హ్యాండ్లూమ్‌కి అయితేనే చేయాత అవుతదండి. ఆహ్, తక్కువ రేటు చీరకి చేస్తే నిలబడదు.
నిలబడదు నిలబడదు ప్లస్ చీర కూడా బార్డర్ బరువు లాగేస్తుందండి.
తర్వాత ఏమవుతుందంటే ఇలా బ్రేక్ అయిపోతుందట. అవునండి.
లాగేసి, ఎందుకంటే ఇదివరకు తక్కువలో కొన్నాం, వేలాడిపోతున్నట్టు అయిపోతుంది.
అవునండి.
ఇది ఎంత బాగుందండి శారీ కదా, ట్రెడిషనల్ బార్డర్ ట్రెడిషనల్.
కలరు ఎందుకు ట్రెడిషనల్. హ్మ్.
ఇది మళ్ళీ చక్కగా బాందని ఇష్టపడే వాళ్ళకి హైలైట్.
అవును. మనకి చేపిచ్చేటప్పటికి ఇలా లైట్ కలర్ వస్తుంది గదా! ఇంకా అందంగా ఉంటుంది.
అది అలా వచ్చి చీర చాలా అందంగా ఉంటుందండి. అంటే పెళ్ళిలో ఒక నాలుగైదు పట్టు చీరలు అనుకుంటాం కదా, ఒక కంచికూర, ఒక బాందిని పట్టు, ఒక వర్క్ చేసిన పట్టు, ఒక ట్రెడిషనల్ పట్టు, అలా కూడా వెళ్ళొచ్చు.
అన్నీ సత్యభామలోనే దొరుకుతాయండి.
ఇక వెళ్ళక్కర్లేదు, అంత బాగుంది.
వచ్చేయండి. <chuckles>
మీరు కాస్త టైం తీసుకుని వచ్చేస్తే అన్నీ చూసుకుని వెళ్ళొచ్చు. ఇది కూడా మంచి యాష్ కలర్కి లావెండర్ పింక్,
ఇది లావెండర్కి ఇక్కడ ఈ మనకి ఈ బోర్డర్ని ఇక్కడ కలర్ యూస్ చేశారు.
వావ్ <laughs> లావెండర్ ఇచ్చారే, ఎంత బాగుందో బాబా బాబా కదా, ఆ కలర్ వస్తుంది.
ఇలా మీకు ఫినిషింగ్ చేసినప్పుడు ఈ కలర్ వస్తుంది. మిడిల్లో మళ్ళీ బుట్టి.
ఇలా చూసినప్పుడు ఏం చేశారు అన్నట్టుగా ఉంది. ఇలా ఓపెన్ చేస్తే ఈ కలరు మనకి డై చేశారు.
అవును. దయచేసి.
చాలా శ్రమతో కూడుకున్న పని అండి ఇది పాపం.
అవునండి, చాలా శ్రమతో కూడుకున్న పని.
ఎందుకంటే ఈ చిన్న చిన్న చుట్టాలంటే ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు కూర్చుని ఇలాగా పువ్వులు కట్టినట్టుగా మాల కట్టినట్టుగా అల్లుతూ పెడతారు. రెండు మూడు రోజులు పడుతుంది. ఆ తర్వాత డై చేస్తారు, తర్వాత మళ్ళీ ముళ్ళిప్పుతారు, చాలా పని ఉంటుంది. కొంచెం డార్క్ అలా పట్టుకోండి, కొంచెం డార్క్ నాకు పర్వాలేదు అని అనుకుంటే మాత్రం ఈ చీరకి వెళ్ళిపోవచ్చండి.
కాదండి, ఇప్పుడు ఆరెంజ్ ట్రెండ్ కదా.
అద్భుతంగా ఉంది అసలు కదా ట్రెండ్. నేనే ఆరెంజ్ కొనలేదు నారాయణ గారు ఇంకా.
అవును, మీరు అందుకే నేను చెప్తున్నాను ఒకటి ఆరెంజ్ పెట్టండి అని.
ఎంత బాగుందండి శారీ, అద్భుతంగా ఉంది. రెండు వైపులా కంచి బోర్డరు, మిడిల్లో మనకి బాందిని వచ్చిందండి.
బాగుంది.
కొంచెం ఎక్స్పెన్సివే కానీ ఇవి, కానీ మీకు దీని మీద మళ్ళీ ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది కాబట్టి మీరు డిజైనర్ స్టూడియోలో కొన్నదానికి దీనికి చాలా డిఫరెన్స్ వస్తుంది.
చాలా డిఫరెన్స్ ఉంది. కస్టమర్సే చెప్పారు, మేము అక్కడ అంత కొన్నాము, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎలా ఇస్తున్నారు అని అడిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
అదొక బాధ ఇస్తుంటే ఈ మధ్యన అదొకటి.
<laughs> అవునవును.
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, ఇందులో తప్పు ఎతకద్దు.
ఎక్కడో ఎందుకు అండి, మా కస్టమరు మన ఛానల్ రెండు ఛానల్స్ చూసే కనెక్ట్ అయ్యి మేడం తీసుకున్నారు. యుఎస్లో ఉంటారంట, ఇప్పుడు వచ్చారు, తీసుకున్నారు. అదేంటండి అక్కడ చూస్తే అంత ఉంది, ఇక్కడ ఎలా ఇస్తున్నారు, ఇది నిజమా ప్యూరా డౌట్ వచ్చింది. నా నాతోనే మాట్లాడారు.
డౌట్ వస్తుంది, తక్కువకి వచ్చేటప్పటికి ప్యూర్ కాదేమో అన్నట్టుగా డౌట్ వస్తుంది. చాలా బాగుందండి, మంచి కలర్ కాంబినేషన్. ఇది కూడా బాగుంది. మరి మనకు డార్క్ వద్దనుకుంటే లైట్కి వెళ్ళిపోవచ్చు.
అవునండి.
ఇది ఇంకా అసలు మామూలుగా లేదు చీర, అద్భుతమైన చీర అంటారు చూసారా అదండి.
ఇక మాటలు లేవు, మీ వర్డ్ <laughs>
మంచి వైలెట్ కలర్కి మంచి ఆరెంజ్ పింక్ అండి. బ్యూటిఫుల్ శారీ, కడితే అడగాలన్నట్టుగా అంత అందంగా ఉంది శారీ, చాలా బాగుంది.
అంతే అండి.
ఇది కూడా మనకు మామూలుగానే రిచ్ పళ్ళు వస్తుంది చక్కగా. పట్టు చీరలు కదా, మేము పైన వేసుకున్నంత చూపించట్లేదు నేను. సో మీకు నచ్చింది, ఎందుకంటే పూజల్లో అది వాడతారు కాబట్టి. సో మీకు నచ్చితే హాయిగా చక్కగా మీరు తీసుకోవచ్చు. చీరలు అయితే అద్భుతం అండి. నెక్స్ట్ మంచి రెడ్కి మంచి ఎల్లో, ఎల్లో అని చెప్పచ్చు,
ఇది ఏంటంటే మనకి సంపంగి ఎల్లో అంటాం కదా.
సంపంగి ఎల్లో ఇలా వస్తుందండి. ఒకసారి పాలిషింగ్ చేయించేసుకుని మీరు పట్టుకెళ్ళిపోవచ్చు.
పాలిషింగ్ చేపించే వాళ్ళకు కూడా మంచి వాళ్ళకి చేపించుకోవాలండి.
నెక్స్ట్ శారీ వచ్చి అది కూడా అది కూడా మీకు బాగా నమ్మకమైన వాళ్ళతో మంచిగా చేయించుకోండి, లేకపోతే ఈ చీర అందము పోతుంది, మళ్ళీ బాధపడతారు.
ఇంత కాస్ట్లీ చీరలు నమ్మకమైన వాళ్ళతోనే చేపించుకోండి, బాధపడతారు.
ఇది మొత్తం బిగ్ బోర్డర్ అండి, చాలా పెద్ద బోర్డర్, కంచి బోర్డర్, మగ్గం మీద తయారైన శారీ.
బిగ్ బార్డర్ అండి, హాఫ్ వరకు బార్డరే ఉన్నట్టుంది. పట్టుకోండి మనం చూపిద్దాం.
మీరు ఏంటంటే కొంచెం పొడుగ్గా ఉన్నవారు ప్లాన్ చేసుకోండి. ఇలా వస్తుంది శారీ, పొడుగ్గా ఉన్నవారు ప్లాన్ చేసుకోవచ్చు.
కనక కనకాంబరం షేడ్ మిడిల్లో.
కనకాంబరం షేడ్. నాకు కొనందల్లా నేను కనకాంబరం ఒకటి, ఈ చంద్రకాంత్ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి, ఈ మూడు కొనాలి నేను.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. మంచి కనకాంబరం కలర్, డార్క్ కలర్ బార్డర్ ఇచ్చారు, మిడిల్లో చంద్రకాంత కలర్ ఇచ్చారు. చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టులో మనకి బాందిని ఉన్న శారీస్ అండి. కంచిపట్టులో ఇంత ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అయితే మాత్రం మీకు ఎక్కడికైనా వెళ్తే వాళ్ళు పట్టు చీరలు చూపించేస్తారు. అలా కాదు, సత్యభామ డిజైనర్ వీవ్స్లో కంచిపట్టు అని అంటే మనం ఎక్కడా చూడని కలెక్షన్, చాలా బాగున్నాయి. అలాగే మీరు ఇంత మంచి కలెక్షన్ ఇస్తున్నారు కాబట్టి మిగిలిన మిడిల్ క్లాస్ కూడా కొంత అందేలాగా ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి అట్లా ఏమైనా ఉంటాయో, లేకపోతే ఫిఫ్టీన్ అలా కొంచెం మాకు మంచివి కూడా మీరు ఒకసారి నెక్స్ట్ టైం శ్రద్ధ పెట్టండి.
తప్పకుండా.
ఎందుకంటే మీరు మంచి ఆఫర్ ఇస్తున్నారు, మాకు ఆఫర్లో మంచి చీర అలా వచ్చేటట్టుగా, ఎందుకంటే కావాల్సిన వాళ్ళు చక్కగా తీసుకుంటారు.
అవును, దేని అంటే అన్నీ ఇంత రేట్ కట్టలేము కదా, కొన్ని కొన్ని చిన్న చిన్న చీరలు కూడా అవసరం ఉంటాయి.
అది అలా కూడా కడతాం కదా. ఇప్పుడు ఇది పెళ్లి కూతురు అంటే పెళ్ళి అంటే కొంటాను, ఇప్పుడు నాకు ఇంట్లో ఏమీ లేదు, అది పెట్టలేము.
అవును అవును, పక్కన వాళ్ళ ఇంట్లో పెళ్ళికి వెళ్ళాలి, అంత బడ్జెట్ పెట్టం కదా.
అలాంటప్పుడు మాకు ప్యూర్ చక్కగా ఒక పదిహేను పదమూడు అట్లా వచ్చేలాగా మీరు ప్లాన్ చేసి మాకు చూపించండి.
అవును, తప్ప తప్పకుండా మ్యామ్, తప్పకుండా తప్పకుండా.
నెక్స్ట్ శారీ కూడా ఇటు ఇచ్చేయండి, అవి ఎక్స్క్లూజివ్ అనుకుంటా.
ఇవి మనకి డిజైనర్స్.
తీసేయమ్మా, ఇది అటు తీసేసే.
అట్లాగే దీని గురించి ఒకటి చెప్దామని నేను ఫస్ట్ ఈ శారీ తీసుకున్నాను. వీటిలో ఏంటంటే తక్కువ రేట్లో కూడా వస్తున్నాయి, సేమ్ డిజైన్స్ పవర్ లూమ్లో కూడా వచ్చేస్తున్నాయి.
ఇదే సేమ్. అయ్యయ్యో,
కానీ ఇంకా మనం ఏం చేయలేమనుకోండి, ఇంక దానికి మనం ఏం చేస్తాం. కానీ కస్టమర్స్ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బోర్డర్లెస్లో ఎక్స్క్లూజివ్
అంతే. ఇది కూడా చాలా బాగుంది. బా, వీవింగే కదా, జామ్దాని వీవింగ్ వచ్చింది.
వీవింగ్, జామ్దాని వీవింగ్.
ప్యూర్ కంచిపట్టులో జామ్దాని వీవింగ్ అండి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది మీకు.
ఇది పళ్ళు మ్యామ్. బ్లౌజ్ ఇంకా ఓన్లీ ఇదే ప్లెయిన్.
బ్లౌజ్ కూడా ఎంత బాగుందండి కదా, మంచి షైనింగ్ తోటి చాలా బాగుంది.
ఇటు ఇచ్చేయమా.
నెక్స్ట్ సంపెంగిల్లు చాలా బాగుంది. సంపెంగిల్లోకి మంచి పింక్
ఇంక ఇదైతే కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు,
కదా, చాలా బాగుంది. మాకు పూర్తి గోల్డ్లో కావాలి, మా ఇంటి ఫంక్షన్కి అద్భుతంగా మేము రెడీ అవ్వాలనుకుంటే మీరు ఇలా తీసుకోవచ్చు. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇవన్నీ కూడా.
ప్యూర్ బ్రైడ్ ఇంకంతే.
చాలా అద్భుతంగా ఉంది.
కావాలంటే మనం మగ్గం వర్క్ లేసేయించుకోవచ్చు, ఇంకా పెళ్లి కూతురు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయించుకోవచ్చు.
వాళ్ళ ఇష్టం. దీన్ని ఇంకా హైలైట్ చేయొచ్చు, లేదంటే ఇలా సింపుల్గా కట్టచ్చు.
అవును అవును,
అంటే నేను చూస్తున్న పట్టు శారీస్ అన్నింటిలో కూడా చాలా చోట్ల ఉంటున్నాయి. అలా కాకుండా హండ్రెడ్ పర్సెంట్ మాకు ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలి, బెస్ట్ శారీ కావాలనుకుంటే మీరు సత్యభామ డిజైనర్ వీవ్స్ని విజిట్ చేయించండి. ఇంకా డౌట్ లేదనమాట, ఇంకా మంచి చీర మీరు అందుకుంటారు. ఎందుకంటే మీరు అబ్బాయి తను కూడా నారాయణ రెడ్డి గారు కూడా ఇద్దరు కూడా ఏంటంటే వీవర్ల చుట్టూ తిరిగి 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 ఒక వన్ ఇయర్ అలా శ్రమపడి ముందు ఫస్ట్ చిన్న స్టోర్ స్టార్ట్ చేసి దాన్ని ఎలా ఉంటుందో మార్కెట్ చూసుకుని ఇవన్నీ తెలుసుకుని మాస్టర్ వీవర్స్ని పట్టుకుని అలా తీసుకొచ్చి శారీస్ ఇస్తున్నారు. ఏదో తీసుకొచ్చేసాం, ఎక్కడో ఎవరో ఇచ్చేసారో అమ్మేయడం అని కాకుండా డైరెక్ట్ పెడుతున్నారు. అందుకే మనకి చీరలు ఇంత బాగుంటున్నాయి, ఎక్స్క్లూజివ్ కలెక్షన్ అనేది దొరుకుతుంది. పట్టులు నేను ఇప్పుడు కూడా మీరు మా మీద కూడానే మాట్లాడాను, మాకు కూడా కొంచెం టెన్ నుంచి ఫిఫ్టీన్ లోపు మీరు ప్యూర్ తెప్పించగలిగితే మాలాంటి చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళాలనుకునే వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది.
నేను ట్రై చేస్తానండి.
ఈసారి ట్రై చేయండి, ఎందుకంటే మనకు ఆ బడ్జెట్ కూడా కావాలి కాబట్టి.
ట్రై చేస్తాను.
సో మరి ఈరోజు ఏమనిపించాయండి? ఖచ్చితంగా నచ్చుతాయి, మీ నుంచి మంచి కమెంట్స్ కూడా వస్తాయి. కానీ ధర చెప్పలేదు, వీడియో వేస్ట్ అని మాత్రం అనకండి. ఎందుకంటే ఇవన్నీ కూడా కొంచెం ఎక్స్పెన్సివ్, తక్కువ ధర అయితే రావు. కానీ అందులో మళ్ళీ మీకు ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది. వేరే చోట వేరే చోట చూసుకున్న ధరతో పోల్చి చూసుకున్నప్పుడు మీరే ఆశ్చర్యపోతారు.
అవునండి.
అంతే, అంతవరకు చెప్పగలం.
ధర తక్కువ వల్ల మేము బయటికి చెప్పలేకపోతున్నామండి.
అంతే. ఎక్కువ అయితే ఉంది.
అసలు విషయం అది.
ఇప్పుడు ఇది వన్ ల్యాక్ పైనే అంటే హాయిగా చెప్పేస్తాం గర్వంగా, వన్ ల్యాక్ పైన అండి అని చెప్పేస్తాం.
ఎక్ ఆ!
కానీ మీరు అనుకునే వన్ ల్యాక్ కాదు, ఊహించిన ధరకే వస్తుంది. సో అందుకోసం తక్కువ వల్ల ఆవిడ చెప్పలేకపోతున్నారు, ప్రెషర్ వస్తుంది బయట నుంచి. సో అందుకోసం వీవర్స్ వల్ల సమస్య ఇలా చాలా వస్తున్నాయి. అదొక్కటి మీరు అర్థం చేసుకుని మీరు నిజంగా కొంటారు, మీకు కావాలి అని అనుకుంటే మీరు హాయిగా, నేను నెంబర్స్ ఇచ్చేసాను కదండి, ఇప్పుడు ఇందులో దాసేది ఏముంది మనకి, షాప్ తెలుసు, మీరు ఎలా కావాలంటే అలా చక్కగా మాట్లాడుకొని తీసుకోవచ్చు.
అవునవును.
చాలా బాగున్నాయి. Thank you so much అండి.
Thank you అండి.
ఎందుకంటే మా సబ్స్క్రైబర్ల కోసం ఇంత స్పెషల్ కలెక్షన్ ఇచ్చినందుకు.
మీకు ఇచ్చిన తర్వాతే మేము లైవ్ చేస్తాం.
అది <laughs> మన తర్వాతే చేస్తున్నారండి.
అదైతే గ్యారంటీ.
సో ఇంత కలెక్షన్ మీకు ఇంకెక్కడా దొరకదు. ఇలాంటివి కావాలంటే nagasree diaries follow అవుతూ ఉండండి. Thank you.